పనిలో అగ్రగామిగా మన సంఘం ఉండడంలో అయితేనేమి, ప్రత్యేకించి ఒక స్కూల్లో ఐదు తరగతులు ప్రైమరీ స్కూల్లో ఐదు మంది టీచర్లు ఉండాలా, అలాగే ప్రైమరీ స్కూల్ నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ స్ట్రెంగ్తన్ కావాలని మోడల్ ప్రైమరీ స్కూల్ సిస్టాన్ని అడాప్ట్ చేయడంలో కానీ, ఎల్ఎఫ్ఎల్ ప్రమోషన్లు ద్వారా మన టీచర్లు కొంతమంది ప్రమోషన్స్ పొందుతున్నాయి, అవి ఉండకూడదు అని చెప్పేసి పదేళ్ల టైం అయిందని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం రద్దు చేస్తే with in two three hours లోనే వాటిని మళ్ళా ఎల్ఎఫ్ఎల్ పోస్టు స్థానంలో primary school head master పోస్టుగా అలాగే పదకొండు వేల పోస్టులు క్రియేట్ చేసి మన ఉపాధ్యాయ వర్గానికి ప్రమోషన్ పొందడంలో అయితేనేమి, అలాగే ఆ విధంగా ఒక హై స్కూల్లో ఉన్నటువంటి పోస్టులన్నీ స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ గా ఉండాలని, ఇలాంటివన్నీ కూడా విద్యారంగం పైన కూడా మన సంఘం వచ్చేసి అలాగే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసుకునే దానికి సంస్కరణలో కానీ, అలాగే వాటిని బలోపేతం చేసుకునే దానికి కానీ అన్నిటికంటే కూడా అగ్రగామిగా పోరాడుతున్నది, ప్రయత్నం చేస్తున్నది. ఇందులో భాగంగానే ఈ రోజు మనం గనక జాతీయ అంతర్జాతీయ స్థానంలో చూస్తే కనుక మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగంలో మనం పొందుపరుచుకున్నాం. అంటే రెండు వేల అంటే రాబోయే పదేళ్ళు అంటే పంతొమ్మిది వందల అరవై నాటికంతా కూడా భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ విద్యావంతులు చేయాలా, లిటరసీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని చెప్పేసి రాసుకున్నాం. డెబ్బై ఎనిమిది ఏళ్ళు స్వాతంత్రం వచ్చింది తర్వాత మనం చూసుకుంటే కనుక రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగా డెబ్బై నాలుగు శాతం ఉన్నాం. ఒకవేళ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సెన్సస్ పూర్తయిన తర్వాత కూడా ఎనభై శాతం తగ్గదు. కానీ పదేళ్లలోనే స్వాతంత్రం వచ్చిన పదేళ్లలోనే క్యూబా తొంభై తొమ్మిది శాతం లిటరసీ సాధించింది. నూట నలభై కోట్ల జనాభా కంటే కూడా ఎక్కువ ఉన్నటువంటి చైనా మనకంటే వెనకాల, మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్వాతంత్రం వచ్చినటువంటి చైనా ఈ రోజు తొంభై ఆరు పర్సెంట్ లిటరసీ రేట్ తో ఉండాలి. సౌత్ కొరియా తొంభై ఎనిమిది శాతంతో లిటరసీ, జపాన్ తొంభై తొమ్మిది శాతం ఉండాలి, సింగపూర్ తొంభై తొమ్మిది శాతం ఉన్నది. అలాగే వేరే ప్రపంచ దేశాలన్నీ కూడా మనకంటే కూడా ఆలస్యంగా స్వాతంత్రం వచ్చి అలాగే లిటరసీ రేట్లలో పదిహేను, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్లలోనే అగ్రగామిగా నిలబడుతున్నాయి. అందుకోసమే ఏ దేశం అయితే విద్యారంగంలో ముందు భాగంలో ఉంటుందో, ఈ రోజు ఫిన్లాండ్ ఫిన్లాండ్ వంద శాతం లిటరసీ రేట్ ఉన్నది. అందుకోసమే నోకియా ఫోన్లు అలాగే సెల్ ఫోన్లు వచ్చినప్పుడు నోకియా అని ప్రపంచానికి మొట్టమొదటిగా ఫిన్లాండ్ అనే ఒక అరవై ఆరు లక్షలు డెబ్బై లక్షలు ఆ జనాభా, కోటి కంటే తక్కువ ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి దేశము ప్రపంచానికి సప్లై చేసింది. ఒక ఐదారు కోట్ల జనాభా ఉన్నటువంటి సౌత్ కొరియా శాంసంగ్ ను ప్రపంచాన్ని అందిస్తుంది. అలాగే లిటరసీలో బాగుండటం వల్ల ఇజ్రాయెల్ ఎనభై శాతం భూభాగం అంతా ఎడారి ప్రాంతమైనప్పుడు కూడా అలాగే పరిశ్రమల్లో కానీ, కొత్తవి కనిపెట్టడంలో కానీ, ఇరిగేషన్ లో కానీ, డ్రిప్ ఇరిగేషన్ లో కానీ, అలాగే ప్రపంచానికి అది ఒక రోల్ మోడల్ గా నిలుస్తుంది. ఒక ఆరేడు కోట్ల జనాభా ఉన్నటువంటి ఫ్రాన్స్ రాఫెల్ యుద్ధ విమానాలను భారతదేశం లాంటి దేశాలు కూడా వచ్చేసి సప్లై చేస్తూ ప్రపంచంలో అగ్రగామిగా పోతుంది ఎడ్యుకేషన్. ఈ రోజు చైనా దేశము ఇప్పుడున్నటువంటి అభివృద్ధికి భారతదేశం కనుక చేరాలంటే కనుక ఇంకా యాభై ఏళ్ళైనా కూడా ఇప్పుడు ఉండేటువంటి అభివృద్ధికి చేరుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. మన భారతదేశం ప్రపంచ దేశాల్లో నూట తొంభై మూడు దేశాల్లో మానవాభివృద్ధి సూచికలు ఆరు పారామీటర్లలో అంటే తలసరి ఆదాయం కానీ అలాగే లిటరసీ రేట్ కానీ ఆరు పారామీటర్లు నూట తొంభై మూడు దేశాలలో మన భారతదేశం స్థానం నూట ముప్పై స్థానంలో ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక రూపాయి విలువ డాలర్స్ లో మూడు రూపాయల ముప్పై పైసలు ఉండేది. అదే ఈ రోజు ఒక డాలర్ తొంభై రూపాయల పైన అయింది. అంటే మనం ముందుకు పోతున్నామా, వెనకాల పోతున్నామా? అలాగే ఒలింపిక్స్ లో మన జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ లో చూస్తే భారతదేశం మన స్థానము డెబ్బై ఒకటో స్థానంలో ఉన్నాం. అలాగే వచ్చేసి కొత్త కొత్త నోబెల్ బహుమతులు అంటే కొత్త ఆవిష్కరణలు చేసేటువంటి దేశాలకు కానీ వ్యక్తులకు కానీ నోబెల్ బహుమతులు అందుకుంటున్నాయి. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లలో భారతంలో తొమ్మిది తొమ్మిది నోబెల్ బహుమతులు వస్తే ఒక అమెరికానే ఒక దేశమే నాలుగు వందల పన్నెండు అలాగే నోబెల్ ప్రైజులు చేసింది. అందుకోసం అని చెప్పేసి ఒక ఆవిష్కరణలో కానీ విద్యారంగంలో కానీ అన్నిటి రంగాల్లో మనం వెనుకబడడం వల్లనే ఇంకా అభివృద్ధి చెందిన దేశంగా కాకుండా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగానే మనం వెళ్తున్నాము. దీనికి ప్రధానంగా అలాగే బడ్జెట్ కేటాయించాలి. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరులోనే మన కొఠారి కమిషన్ జీడిపిలో ఆరు శాతం, రాష్ట్ర బడ్జెట్ లో ఇరవై శాతం కేటాయించాలంటే కనుక కేంద్ర జీడిపిలో ఇంతవరకు రెండు పాయింట్ ఎనిమిది శాతం అంటే అందులో ఆరు శాతంలో సగం శాతం కూడా మూడు శాతం కూడా ఇంతవరకు వచ్చేసి దాన్ని చేయలేదు. రాష్ట్ర బడ్జెట్ లో ఇరవై శాతం ఉండాలంటే కనుక రెండు వేల ఇరవై ఒకటి ఫైనాన్స్ ఇయర్ లో చూస్తే కనుక ఎక్కువగా బడ్జెట్ కేటాయించింది ఢిల్లీ ఇరవై ఆరు శాతం, బీహార్ లాంటి వెనుకబడిన రాష్ట్రం ఇరవై మూడు శాతం, మిజోరం ఇరవై మూడు శాతం, అలాగే వచ్చేసి తమిళనాడు పదహైదు శాతం, అలాగే కేరళ పద్నాలుగు పాయింట్ ఆరు శాతం, కర్ణాటక పదమూడు శాతం, Andhra Pradesh eleven point two percent మాత్రమే. కాబట్టి కనీసం ఇరవై శాతాన్ని కూడా చేరుకోలేదు. మేమైతే కనుక టాప్ లెవెల్లో వస్తామంటే ఎట్లా? ఒక రెండు వారాల క్రితం నేను అలాగే బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి నలంద యూనివర్సిటీ విన్నాను, కళ్ళల్లో నీళ్లు కారుతాయి. ఎప్పుడు పదహారు వందల ఏళ్ల క్రితం స్థాపించినటువంటి మన భారతదేశంలోని ఒక మారుమూల ప్రాంతంలో యూనివర్సిటీలో ఒక చైనా నుంచి, నేపాల్ నుంచి, శ్రీలంక నుంచి, థాయిలాండ్ నుంచి, జపాన్ నుంచి దేశ విదేశాల్లోని విద్యార్థులు పదివేల మంది విద్యార్థులు ఆ రోజు మన భారతదేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీల్లో విదేశీ విద్యార్థులు వచ్చి చదువుకుంటా అంటే ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల నుంచే సంవత్సరానికి లక్ష మంది విదేశీ విద్య కోసం వచ్చేసి కోట్లు ఖర్చు పెట్టుకుంటూ బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి. విద్యా విధానము పురోగతిలో ఉన్నదా తిరోగతిలో ఉన్నదా అని చెప్పేసి మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉన్నది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. వరల్డ్ టాప్ వంద యూనివర్సిటీల్లో ఒకటంటే ఒకటి లేనటువంటి పరిస్థితి ఉండాలి. బిల్డింగ్లు కడుతున్నారు కానీ క్వాలిటీ ఉండాలా, బడ్జెట్ ఉండాలా, టీచర్లకు వృత్తంతర శిక్షణ తరగతులు ఉండాలా. అలాగే ఇవన్నీ కనుక సాగితేనే కనుక ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండదు. అలాగే ఏదన్నా మన సంఘం కానీ శాసన మండలి సభ్యులుగా కానీ, అలాగే శాసన మండలిలో చెప్పినటువంటి ఇచ్చినటువంటి హామీలకి దిక్కు లేదు. మున్సిపల్ టీచర్లు ఉండదు. ఆ రోజు ఒక క్వశ్చన్ వేస్తే నేను ఆ రోజు పురపాలక శాఖ మంత్రి, మీరు మున్సిపల్ టీచర్లకు ఈ క్వశ్చన్ అడుగుతారు, ఇంకోటి అడుగుతారు, ఇంకోటి అడుగుతారు, మీ జిల్లా పరిషత్ గవర్నమెంట్ టీచర్లు కూడా అన్ని బెనిఫిట్స్ మీకు కల్పిస్తాను, ఆ క్వశ్చన్ విత్డ్రా చేసుకోరు నరసింహారెడ్డి సార్, మీరు ఆ విత్డ్రా చేసుకుంటే మీ వాళ్ళని పిలుచుకుని కూర్చుంటే నేను అన్ని అన్పర్విత జిల్లా పరిషత్ గవర్నమెంట్ టీచర్లు ఇస్తామని చెప్పేసి. సరే మేము అందరం సంతకాలు పెట్టిస్తే మీ జీవో నెంబర్ ఎనభై నాలుగు వచ్చా, అలాగే కొన్ని పోస్టులు ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు ఇచ్చినారు తప్ప పిఎఫ్ కానీ అన్పరిమిత గవర్నమెంట్ టీచర్లకు ఇంతవరకు దానికి దిక్కు లేదు. శాసనమండలి సాక్షిగా కేజీబీ టీచర్లకు ఇచ్చినటువంటి, అలాగే ఎంకేఎస్ ఇస్తామని రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీ జీవో ఇచ్చినారు, అది కూడా ఇంతవరకు అమలుకు నోచుకున్నటువంటి పరిస్థితి ఉండాలి. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ ఈ రోజు బాధ అవుతుంది. ఎడ్జి టీచర్ ఎడ్జి టీచర్ గా, స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ గా, హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ గా, అలాగే రిటైర్డ్ అయిపోతా అంటే అలాగే ఒక జూనియర్ అసిస్టెంట్ లేదంటే కనుక ఒక అటెండర్ గాను, అలాగే సబార్డినేట్ సర్వీస్ లో చేరిన వ్యక్తి ఈ రోజు డిఈఓ స్థానాల్లో కూర్చొని ఉన్నారు, అలాగే లెక్చరర్ స్థానాల్లో కూర్చుంటారు. ఎంఏ పిహెచ్డీలు చేసినటువంటి మళ్ళాంటి టీచర్లు వచ్చేసి ఆ ప్రమోషన్ లేక లేకి పోలేకుండా ఉండారు. దీనికి ఎంతో ప్రయత్నం మన సంఘం చేసింది. అలాగే కోర్టు కేసు ట్రిబ్యునల్ లో మనం గెలిచినాం, అలాగే హైకోర్టులో గవర్నమెంట్ టీచర్లు గెలిచినారు, మళ్ళా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సర్వీస్ రూల్స్ కమిటీలో ఆ రోజు ఎస్టీయూ రాష్ట్ర అధ్యక్షులుగా నేను మెంబర్ను. అందులో భాగంగానే ఒక ఇరవై ముప్పై సార్లు ఢిల్లీకి వెళ్ళాం. సుప్రీంకోర్టులో యూనిఫైడ్ సర్వీస్ రూల్ జడ్జిమెంట్ వచ్చే రోజు కూడా director to the central government amend presidential order as an early date అని సుప్రీంకోర్టు మనకు ఫేవర్ గా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ రోజు కూడా సుప్రీంకోర్టు హాల్లో నేను ఉన్నాను. దాన్ని బేస్ చేసుకొని తర్వాత మళ్ళా వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతికి రాష్ట్రపతి దగ్గరికి కలిసి గెజిట్ రూపొందించుకొని జీవోలు తీసుకొచ్చి అది ఇంప్లిమెంట్ చేయకుండా ఆఫీసులు తొక్కు పెట్టి, అలాగే నేను రామ్ గోపాల్ రెడ్డి గారికి కూడా ఉదయం చెప్తాను, ఒకటిన్నర సంవత్సరం వరకు ఇది కర్త కర్మ క్రియ రాష్ట్ర ప్రభుత్వమే యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ మన త్యాగాలతో పోరాటాలతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పాజిటివ్ ఆర్డర్స్ తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా మూలన పడేసిన దానికి రాష్ట్ర ప్రభుత్వమే ప్రధాన దోషి అని చెప్పేసి, ఇందులో ఉపాధ్యాయ సంఘాలు కాదు అని చెప్పేసి మీకు నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా మనం దాన్ని సాధించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ రోజు డిఈ ఆఫీసుల్లో చూస్తే కనుక మన రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే కనుక ఇరవై శాతం మంది, మీకు కూడా తెలుసు నాకంటే బాగా, అలాగే ఆఫీస్ సబార్డినేటర్ గా అంటే అటెండర్ గా జాయిన్ వ్యక్తి ఇప్పుడు డిఈఓ గురించి మనం పాఠాలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ లేకుండా పోవడం వల్లనే. మనకు ఒక సైకిల్ ఉండాలి, అంటే టీచర్లకు ఇంత పర్సెంటేజ్, తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్ ఇంత పర్సెంటేజ్, పది సైకిల్ వాళ్ళకి రావాల్సింది నాలుగు పోస్టులు ఆరు టీచర్లకు రావాల్సి వస్తే ఒక రాత్రికి రాత్రి ఆఫీసులను మేనేజ్ చేసుకుని వాళ్ళకు ఆరు అలాగే నాలుగు డైటోలకు తర్వాత హెచ్ఎంలకు ఇటు ఇవ్వాలని చెప్తే రాత్రి పదకొండు గంటలకు వేసి ఆదిత్యనాథ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర వేసి దాన్ని అడ్డుకుని దాన్ని మళ్ళా కరెక్షన్ చేయించినాము. ఆ మరుసటి రోజే నాకు వ్యతిరేకంగా కర్నూలు డియూలో కూడా ఫ్లెక్సీ వేసి వ్యతిరేకంగా ఎన్జిఓలు ధర్నా చేసిన అంశాన్ని కూడా మీకు నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది ఖచ్చితంగా మనం సాధించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉండాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఫేవర్ వచ్చి, అలాగే కేంద్ర ప్రభుత్వం కేబినెట్ అప్రూవల్ చేసి, అలాగే రాష్ట్రపతి అప్రూవల్ వచ్చిన తర్వాత కూడా ఇంకా మనం ఇంప్లిమెంట్ చేయలేకుండా పోతున్నామంటే కనుక అది చాలా అన్యాయమైనటువంటి.
చిన్న అనౌన్స్మెంట్, కొంతమంది భోజనం చేయలేదంటే భోజనం రెడీగా ఉంది, కొంచెం భోజనం చేయాలని కోరుతాం.
కాబట్టి ఇప్పటికైనా మనము ఇంతకుముందే మన అధ్యక్షులు చెప్పినారు, విద్యాశాఖ మంత్రి దగ్గరనే కూర్చోవాలి. నేను రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా చెప్పినాను, అది కూర్చోబెట్టండి మన సంఘాలతో మీరు, అది ఎందుకు తేలదు ఆఫీసర్లకు, ఎందుకంటే అది ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళకు డియు ఆఫీసు కమిషనరేట్ ఆఫీసు వాళ్ళకు ప్రమోషన్లు తగ్గిపోతాయి. అది కనుక ఇంప్లిమెంట్ చేయకుండా పెండింగ్ లో పెడితే అన్ని పోస్టులు ఎఫ్ఎస్సి పేరుతో వాళ్ళే ఆక్యుపై చేయొచ్చు అని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కొంతమంది చేస్తున్నారు. ఖచ్చితంగా అది మనం సాధించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉన్నది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. సిపిఎస్ మొన్ననే సాయి శ్రీనివాస్ గారు మన అనుబంధ సంఘానికి ధర్నాకి వెళ్ళినారు, తర్వాత నేను వెళ్ళాను. అలాగే సిపిఎస్ పైన టెట్ పైన సంబంధించి మేజర్ రెండు ఇష్యూస్ జరుగుతుంది దేశంలో కూడా. అలాగే ఎన్ఈపి పైన కూడా, ఎన్ఈపి పైన మీకు అర్థమైంటుంది. ఈ రోజు ఒక మండలంలో, ఇక్కడ కడపకు కొంత దగ్గరగా ఉన్నటువంటి ఒక మండలంలో డెబ్బై స్కూళ్ళు ఉంటే అందులో నలభై స్కూళ్ళు ఫౌండేషన్ స్కూళ్ళు ఉన్నాయి. నలభై స్కూళ్ళు ఫౌండేషన్ ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఒక టీచర్ కూర్చో ఉంటారు. నేను ఈ రోజు చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని ఫౌండేషన్ స్కూళ్ళు కూడా రాబోయే కాలంలో క్లోజ్ అవుతాయి. ఆ క్లోజ్ అయినప్పుడు దాని ఎఫెక్ట్ మన హై స్కూల్ పైన పడుతుంది. అంతిమంగా ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా మూతపడి కొన్ని వేల టీచర్ పోస్టులన్నీ కూడా రద్దయ్యేటువంటి ప్రమాదం ఎంతో దూరంలో లేదు. కాబట్టి దీనిపైన సీరియస్ గా ఎన్ఈపిలో ఉన్నటువంటి లోపాలు సవరించుకోవాలా, అలాగే ఈ మెర్జింగ్ కానీ మిగతా వాటిపైన కూడా వ్యతిరేకించాలా. అలాగే ఎన్ఈపిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటిది, ఎవరైనా స్కూల్ పెట్టుకోవచ్చు, ఎవరైనా టీచర్లు అపాయింట్మెంట్ చేసుకోవచ్చు, ఎవరైనా సిలబస్ రూపొందించుకోవచ్చు. అంటే గవర్నమెంట్ రూల్స్ అవసరం లేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద అపాయింట్మెంట్ చేయాల్సిన పని లేదు. కాబట్టి మొత్తం ప్రైవేటీకరణ చేసేటువంటి దిశగా ఎన్ఈపిలో కూడా ఉండాలి. ఈ రోజు హైయర్ ఎడ్యుకేషన్ కు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఉండాలి. ఏదైనా యూనివర్సిటీకి డబ్బులు కావాలంటే ఇస్తా ఉంటారు, లేదు అది రద్దు చేస్తూ మొన్ననే పార్లమెంట్ లో బిల్లు పెట్టినటువంటి అంశాన్ని మీకు నేను గుర్తు చేస్తున్నాను. అంటే సెంట్రలైజ్ చేస్తున్నారు. అలాగే మొన్న మార్చి ఇరవై ఐదో తారీఖున మన టీచర్లకు చాలా మంది తెలియకపోవచ్చు, పెన్షన్లు కూడా తెలియకపోవచ్చు, పార్లమెంట్ లో ఒక జీవో తీసుకొచ్చినారు. ఈ రోజు మీరు రిటైర్డ్ అయిపోతే అలాగే ఏ రోజు బేసిక్ పే మీకు ఫిక్స్ అవుతుంది పెన్షన్, పెన్షన్ ఫిక్స్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇచ్చినప్పుడు పెన్షన్లు కూడా డిఏ తీసుకుంటారు. కానీ మనం మార్చిలో పెట్టిండేదేమి, మీరు ఒకవేళ ఇరవై వేలు పెన్షన్ తో అలాగే మీరు కనుక రిటైర్డ్ అయిపోతే మీరు చనిపోయేంత వరకు కూడా ఇరవై వేలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చే పిఆర్సీ లో మీ పెన్షన్ పెరగదు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇచ్చేటువంటి డిఏలు ఈ ఈ బేసిక్ పేలో కలవు. అంత దుర్మార్గమైంది లోక్సభలో అది అప్రూవల్ అయింది బిల్లు. అందులో భాగంగానే నేను ఒక ఎంపీ గారిని కలిసినాను. కలిసి ఏమన్నా మీలాంటి వాళ్ళు కూడా వ్యతిరేకించకపోతే ఎట్లా, మా ఉద్యోగులు పెన్షన్లు గొంతు కోస్తారు ఈ బిల్లుతో అంటే కనుక, ఆ మిత్రమా ఈ బిల్లు వచ్చిండేది కూడా మాకు ఎంపీలకు చాలా మంది తెలియదు. అలాగే చివరి దశలో ఇది ఫైనాన్షియల్ బిల్లు రూపంలో పెట్టినారు. ఫైనాన్షియల్ బిల్లు పైన అది కనుక అబ్జెక్షన్ పెడితే మీకు జీతాలు పెన్షన్లు ఆగిపోతాయని పెట్టినారు. దానివల్ల మేము కూడా తల ఊపేసినాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విధంగా తీసుకొని రావడం జరిగింది. అలాగే మొన్న మొన్న ఇప్పుడు జరుగుతున్నటువంటి శీతాకాల సమావేశంలో మీరు కొంతమంది చూసినారు లేదా, ఢిల్లీలో ధర్నాలో కూడా నేను ఆ పాయింట్ హైలైట్ చేశాను. కారణం ఏమంటే దాంట్లో ఈ రోజు మనకు పిఆర్సీ వచ్చిందనుకో, పిఆర్సీలో మనము బేసిక్ పేలో డిఏని మెర్జ్ చేస్తాం. మన స్పేస్ స్కేల్లో ఎక్కడైతే ఏ స్టేజ్ లో కూర్చుంటుందో ఆ స్టేజ్ లో కూర్చుంటాం. కానీ మొన్న లోక్సభలో మంత్రి గారు ఏమని ఇచ్చినారు, రాబోయేటువంటి పిఆర్సీలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆటోమేటిక్ గా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా దాన్ని అడాప్ట్ చేసుకుంటారు. కారణం ఏమంటే సిపిఎస్ ని కేంద్రం తీసుకొచ్చింది రాష్ట్రాలు అడాప్ట్ చేసుకున్నట్టుగానే రాబోయేటువంటి పిఆర్సీలో బేసిక్ పేలో డిఏలు మెర్జ్ కావు అని స్పష్టం చేస్తూ అలాగే రిప్లై ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము భవిష్యత్తులో కొత్త డిమాండ్లు ఏమో నాకు తెలియదు కానీ ఉండేటి పోగొట్టుకోకుండా ఉండేదానికి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అని చెప్పేసి మీకు నేను మనవి చేస్తూ, అలాగే టెట్కి సంబంధించి నేను చాలా క్లారిటీగా అలాగే ఢిల్లీలో అలాగే ప్రధానమంత్రి కార్యాలయంలో ఉండే ఆఫీసర్స్ తో మాట్లాడినాం. అలాగే భువనేశ్వర్ వెళ్లి కేంద్ర విద్యాశాఖ మంత్రి అలాగే వాళ్ళతో మాట్లాడినాం. తర్వాత ఎన్సిటిఈ మనకు మొత్తం భారతదేశంలో ఎవరైతే అన్ని రాష్ట్రాలకు టెట్ నిర్వహిస్తున్నారో అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి ఎన్సిటిఈ ఆఫీస్ వేసి అలాగే ఒక గంట సేపు వచ్చేసి ఎన్సిటిఈ అలాగే నేషనల్ లెవెల్ టెట్ కన్వీనర్ తో గంట సేపు మాట్లాడిన తర్వాత ఫైనల్ గా మనకు వచ్చినటువంటి కంక్లూజన్ ఏమంటే ఎటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ లో ఇది చట్టం పెట్టి దాన్ని అమెండ్మెంట్ చేస్తే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రెండు వేల పదికి ముందు అపాయింట్మెంట్ ఏంటి టీచర్లు కూడా అలాగే మినహాయింపిస్తూ చట్టం అన్నా పెట్టాలా, లేదంటే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ అన్నా వస్తే తప్ప మీకు ఇది మెడపైన కత్తి వేలాడుతూనే ఉంటుంది. ఎవరైతే ఐదేళ్ల లోపల రిటైర్మెంట్ కాని వాళ్ళు ఉంటారో, ఐదేళ్ల పైన సర్వీస్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా రాబోయే రెండేళ్లలో టెట్ కనుక పాస్ కాకుండా పోతే removed from the service, suspension కాదు. అలాగే మన పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో టెట్ క్వాలిఫికేషన్ లేకపోతే అలాగే రెండు వేల పదికి ముందు కానీ తర్వాత కానీ ప్రమోషన్లు ఆపేసినారు. టెట్ పాస్ అయ్యే వాళ్ళకే ఎస్ఆర్ లో ఎంట్రీ ఉండే వాళ్ళకే సీనియర్ లిస్టు పెట్టి ఇస్తున్నటువంటి అంశాన్ని కూడా మీకు గుర్తు చేస్తాం. అందుకోసం ఇది మన టీచర్ల గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడం లేదు, ఇది సీరియస్ ఇష్యూగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నది అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. అందుకోసమని మనం ఎస్టీయు జాతీయ స్థాయిలో అనుబంధంగా ఉన్నటువంటి ఏఎస్టీయు ద్వారా అలాగే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసినాం. ఇంకా కొన్ని సోదర సంఘాలు కూడా ఫైల్ చేయడం జరిగింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం కూడా స్పందించడం జరిగింది. అలాగే మన తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, కేరళ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ కొన్ని రాష్ట్రాలు వచ్చేసి స్పందించడం జరిగింది.
ఒక సీనియర్ అడ్వకేట్ ని పెట్టాలంటే నేను కూడా మాట్లాడాను. అలాగే మాట్లాడితే మినిమం ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు తీసుకుంటారు సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా, మన సంఘాల ద్వారా ప్రయత్నం చేస్తూ, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రెజర్ చేసుకునే దానికి ఎక్కడైనా మీరు ఎంపీలు ఉంటే వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వాల పైన కూడా అన్నింటిపైన కూడా ప్రెజర్ పెడుతున్నాం. ఈ నెల పదిహేడో తారీఖున జాతీయ స్థాయిలో ఉండే ఉపాధ్యాయ సంఘాలతో ఒక ఆన్లైన్ మీటింగ్ పెట్టి, ఆ ఆన్లైన్ మీటింగ్ లో మొత్తం భారతదేశంలో ఉండే జాతీయ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఒక నలభై నాలుగు డిమాండ్లు పెట్టకుండా రెండో రెండు డిమాండ్లు, ఒకటి టెట్, రెండు సిపిఎస్, ఆ రెండు డిమాండ్లనే మేజర్ గా పెట్టుకొని అలాగే రాబోయే ఫిబ్రవరి మార్చిలో జరిగేటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఒక లక్ష మంది టీచర్లను ఢిల్లీకి తరలిస్తే గానీ కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కళ్ళు తెరవదు అని చెప్పేసి ప్లాన్ కూడా చేస్తున్నాము అని చెప్పేసి అది ఫైనల్ కాగానే మీకు సమాచారం అందించడం జరుగుతుంది మన రాష్ట్ర సంఘం ద్వారా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీనికి తాడోపేడో మనం కేంద్ర ప్రభుత్వం పైన తేల్చుకోవాలి. ఇప్పుడు ఢిల్లీలో కూడా మీరు ధర్నాలకు వీటికి అటెండ్ కాలేకుండా ఉన్నారేమో, కొంతమంది అటెండ్ అయిన వాళ్ళు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏదన్నా ధర్నాకు మా వాళ్ళు జంతర్ మంతర్ దగ్గర పదివేలు వస్తారు అని చెప్పేసి మనం పోలీసులు పర్మిషన్ తీసుకుంటే అప్పుడు లేదు వెయ్యి మందికే పర్మిషన్ ఇస్తాము అంటారు. సరేలే వెయ్యి మంది వస్తాము, మన అలంకార సెంటర్ లో విజయవాడ చేసినట్టుగా ఆ వెయ్యి మందితో ధర్నా చేస్తాయండి, మేము పదివేలు రప్పించుకుంటామంటే ఆ వెయ్యి మంది ఒక ఐదు వందల మంది పోలీసులతో మా తలకాయలు ఎంచుతారు. ఎంచి వీళ్ళు వెయ్యి మంది కంటే ఎక్కువగా ఒక పదకొండు వందల మంది వచ్చినారనుకో, ఆ వంద మందికి ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ క్రియేట్ చేసి అక్కడికి మనం కోర్టుకు అటెండ్ అయ్యేటట్టుగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఉద్యమాలను కూడా అంచేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందుకోసం కొంత ఎంపీలతోనూ కొంతమంది వెల్విషర్స్ తోనూ మాట్లాడడం కూడా జరిగింది. అది రామ్లీలా మైదానంలో మన బలాన్ని చూపించాలని చెప్పేసి కూడా ఒక యాక్షన్ ప్లాన్ లేకున్నాం. అలాగే ఏఎస్టీఎఫ్ లో అలాగే ఇంద్రశేఖర్ మిశ్రా పాట్నా నుంచి అధ్యక్షులుగా ఉన్నారు. జనరల్ సెక్రటరీగా సదానంద గౌడ్ గారు కూడా హైదరాబాద్ నుంచి మంచి యాక్టివ్ గా మన ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఈ నా ఈ రెండేళ్ల పీరియడ్ లోనే కర్నూలులో అటెండ్ అయినప్పుడు కేవలం వచ్చేసి నాలుగు రాష్ట్రాల్లో మనం ప్రాతినిధ్యం ఉండేది. ఈ రెండేళ్లలోనే మేము చేసినటువంటి వర్కౌట్ వల్ల పద్నాలుగు రాష్ట్రాలకు ఏఎస్టీఎఫ్ మీ అందరి సహకారంతో విస్తరించడం జరిగింది. అది త్వరలోనే ఇంకా మిగతా రాష్ట్రాలు కూడా పాకుతుంది. అలాగే జనవరి నాలుగో తారీఖున కూడా రాజస్థాన్ లో రాష్ట్రంలోని జైపూర్ లో మంచి పిలిగ్రిమ్ సెంటర్, అది టూరిస్ట్ ప్లేస్. ఆ జైపూర్ లో కూడా ఏఎస్టీఎఫ్ జాతీయ మూడవ జాతీయ కార్యవర్గ సమావేశాలు కూడా ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పేసి అట్లా జాతీయ స్థాయిలో కూడా కొంత ప్రెజర్ చేస్తున్నాం. అలాగే అంతర్జాతీయ పరంగా ఒకే ఒక మాట చెప్తున్నాం, అంటే సంఘానికి మీరు ఖచ్చితంగా కట్టుబడి ఉండండి. ఒక రాష్ట్ర సంఘం తీసుకునే నిర్ణయాలు కింది లెవెల్లో అమలు చేయండి, జిల్లా శాఖ తీసుకునే నిర్ణయాలు కింది స్థాయిలో అమలు చేయండి. ఈ రోజు ఎస్టీయూ అనే మూడు అక్షరాలు లేకుండా పోతే ఇప్పుడున్నటువంటి ఫలాలు కానీ ప్రతిఫలాలు కానీ అలాగే మన టీచర్లకు అందేటివి కావు. ఎంతో మంది మన త్యాగమూర్తులు విపి రాఘవాచార్య గారి దగ్గర నుంచి, అలాగే వీణా విజయరాజు గారి దగ్గర నుంచి, శ్రీరామూర్తి గారి దగ్గర నుంచి, దంతులూరు సత్యనారాయణ రాజు గారు టాప్టో చైర్మన్ గా రాష్ట్ర అధ్యక్షులుగా ఎస్టీయూకు పనిచేసి లాస్ట్ కు finance committee one of the member గా రిటైర్డ్ అయినారు. కాబట్టి అలాంటి పోస్ట్ కూడా తీసుకొని ఆయన పనిచేసినటువంటి త్యాగమూర్తులు మన సంఘానికి ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈ సంఘం కనుక లేకుండా పోతే కనుక మనకు ఇంకా టీచర్లకు అనేక నష్టాలు కష్టాలు జరిగిండేది. పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఈ విధంగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండేటివి కావు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. చివరిగా అలాగే మనకు విద్యారంగంలో సంస్కరణలకు సంబంధించి రఘునాథ్ రెడ్డి గారు అలాగే సాయి శ్రీనివాస్ గారు ఉదయం మంచి ప్రజెంటేషన్ ఇచ్చినారు. అందులో భాగంగానే విద్యాశాఖ మంత్రి కానీ అలాగే కమిషనర్ కానీ సెక్రటరీ కానీ ఇంకేమీ లేదు, మనం గుడ్డిగా కూడా వ్యతిరేకించాల్సిన పని లేదు. ప్రభుత్వం మంచి చేసినారంటే ఎస్ ఈ విషయంలో మంచి చేసినారు, అలాగే ఈ విషయం తప్పు చేసినారంటే ఖచ్చితంగా ఖండించాలా, రిప్రజెంటేషన్ చేయాలా, లేదంటే కనుక ఉద్యమానికి ఎంతవరకు అయినా కూడా తగ్గేదే లేదంటూ ముందుకు వెళ్లాల్సిందే. లేకపోతే కనుక ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ లో కూడా ఒక సమస్య కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితి భవిష్యత్తులో ముందుకెళ్తుంది అని చెప్పేసి నేను మనవి చేస్తూ, అలాగే ఈ సంస్కరణలో భాగంగా టీచరు మామూలుగా మనకందరికీ తెలుసు, ముందు మనము రేడియో పాఠాలు చెప్పేవాళ్ళం, పిల్లలకు వినిపించేవాళ్ళం, చెప్పేవాళ్ళం కాదు. తర్వాత టీవీ వచ్చిన తర్వాత టీవీ పాఠాలు చూపించేవాళ్ళం, తర్వాత ఆడియో వేసి వీడియో పాఠాలు చెప్పించడం మొదలుపెట్టినాం. ఇప్పుడు మీ స్థానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాఠాలు వస్తాయి, కొన్ని రాష్ట్రాల్లో కూడా ప్రవేశపెట్టినారు. ఒక రాష్ట్రం పేరు వద్దు కానీ ఆ రాష్ట్రంలో ఉపాధ్యాయ సంఘాలతో ఒక మంత్రి దగ్గరిని కలిశారు. సార్ మాకు డిఏ రావాలా, పిఆర్సీ రావాలా, ప్రమోషన్ రావాలా, ట్రాన్స్ఫర్స్ రావాలా, ఆ స్కూల్ కొన్ని క్లోజ్ అవుతాడు, క్లోజ్ చేయకూడదు సార్, ఇట్లాంటి ఎన్ని డిమాండ్లు ఉన్నాయి మీ అన్నారు విద్యాశాఖ మంత్రి. సార్ మా ఒక పదహారు ఉన్నాయి అంటే పదహారు చేసేస్తానండి. నిజంగా పదహారు చేస్తానంటే ఖచ్చితంగా చేస్తానండి. బా ఏం సార్ ఇంత మంచి వాళ్ళు అంటే నేను ఇప్పుడు చేస్తానని లేదు, మూడేళ్ల తర్వాత చేస్తాను అన్నాడు. మూడేళ్ల తర్వాత ఎందుకు సార్, ఇప్పుడే చేస్తాను. లేదు లేదు, మీ పదహారు డిమాండ్లు మూడేళ్ల తర్వాత చేస్తాను అన్నాడు. ఏం సార్ ఇప్పుడు ఒకటన్నా చేయండి సార్. లేదు పదహారు మూడేళ్ల తర్వాత చేస్తాను. ఏం సార్ కారణం అంటే పదహారేళ్ళు పదహారు డిమాండ్లు అప్పుడు చేస్తామన్నారు, ఇప్పుడు ఒకటి కూడా చేయమంటారంటే మూడేళ్ల తర్వాత మీరు ఎవరు ఉండరు కదయ్యా అన్నాడు. అంటే ఏం సార్ అంటే మన రాష్ట్రంలో గవర్నమెంట్ టీచర్లు ఎవరు ఉండరయ్యా, మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఆల్రెడీగా అడాప్ట్ చేసుకున్నాము, మూడేళ్లలో అన్ని స్కూళ్ళల్లో పెట్టేస్తాము, పిల్లలు కూడా ఈ టీచర్ కంటే ఈ పాఠాలు బాగుండాలి అని చెప్పేసి వాళ్ళే చెప్తారు అని చెప్పేసి ఒక సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి ఒక రాష్ట్రంలో, అలాగే మన ఉపాధ్యాయ సంఘాలు చెప్పినటువంటి అంశాలు మీకు నేను గుర్తు చేస్తూ, పాలల్లో ఎన్ని పాలు కుమ్మరించినా అది పెరుగుగా మారదు, ఆ పాలల్లో ఒక చిక్కెడు పెరుగు వేస్తేనే అది పెరుగుగా మారుతుంది. అలాగే ఉపాధ్యాయుడు లేకుండా ఏ వ్యక్తి పరిపూర్ణత సాధించే ప్రసక్తే లేదు. కాబట్టి ఉపాధ్యాయుడిని కాదని తర్వాత మీరు ఏదైతే వస్తాండే అంతా బాగుంటుందంటే కనుక అది సమాజానికి నష్టదాయకం. అందుకే విద్యా సంస్థల్లో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసే విధంగా ఉండాలా, టెన్షన్ చేసే విధంగా ఉండకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తూ, డెబ్బై ఎనిమిదేళ్ల మన నాయకుల యొక్క త్యాగాలు, పోరాటాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర కౌన్సిల్ చేసే తీర్మానాలను కూడా కింది స్థాయిలో అమలు చేసేదానికి పెండింగ్ లో ఉండేటువంటి సమస్యలపైన కూడా ఒక మంచి అలాగే ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం కడప నుంచి చుట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు మేలు జరిగే విధంగా కడపలో జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర కౌన్సిల్ చారిత్రాత్మకమైన నిర్ణయాలతో అమలు చేసే విధంగా ముందుకు పోవాలని, అందుకు కూడా నేను పూర్వపు రాష్ట్ర అధ్యక్షులుగా, మాజీ శాసన మండలి సభ్యులుగా త్రికరణ శుద్ధిగా పనిచేస్తానని మనవి చేస్తూ ధన్యవాదాలు.
Thank you అండి. తర్వాత మన సిపిఐ.